Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి ఎండుమిరపకాయలతోటి రెండు రకాల పచ్చళ్ళు చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేనైతే ఎండుమిర్చిని ఉడకపెట్టి చేసే పచ్చడిని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం టిఫిన్లోకి అద్దరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులైనా నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ముందుగా పచ్చి కొబ్బరిని ఒక ఫుల్ కప్ వరకు తీసుకున్నాను. అలానే అందులోకి ఎండుమిర్చిని ఒక 20 వరకు తీసుకున్నాను. మీరు మంట ఎక్కువ తినేటట్లయితే కనుక ఇంకా 4-5 ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టేసుకుని అందులోకి మనం మంచినీళ్ళు తాగుతాం కదా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అవి మరిగిపోయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని వేసేసుకున్నాము. అలానే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా విడివిడిగా చేసేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 5 నుంచి 8 నిమిషాల పాటు ఇలా వాటర్లో ఉడికించుకోవాలి. ఎండుమిర్చి చింతపండు మెత్తబడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మెత్తబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని అందులోకి వాటర్ వేయకుండా ఎండుమిర్చిని చింతపండుని వేసేసుకోవాలి. వాటర్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరిని వేసేసుకుందాము. ఇలా పచ్చి కొబ్బరిని వేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకున్నాము కదా, ఆ వాటర్ని కూడా వేసేసుకొని 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దీన్ని కూడా మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నామంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పోపును పెట్టేసుకుందాము. ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 4-5 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇలా పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని అది కూడా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత పచ్చడినంతా ఇందులోకి వేసేసుకొని ఇలా ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. మనకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదు, అందుకని నేను మళ్ళీ కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి సర్వ్ చేసుకోవడానికి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకున్నాము. అన్నంలోకి టిఫిన్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వారం రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేను రెండో పద్ధతిలో చేసిన ఎండుమిర్చి కొబ్బరి పచ్చడిని చూపించబోతున్నాను. ఈ పచ్చడి కూడా అన్నంలోకి టిఫిన్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో కూడా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ పచ్చడి కోసము ఒక కప్పు పచ్చి కొబ్బరి అలానే 20 ఎండుమిర్చి వరకు తీసుకున్నాను.
ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం చింతపండుని నానబెట్టేసి పెట్టేసుకోవాలి. మీకు పచ్చడి కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే హాట్ వాటర్ తోటి నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ధనియాలు, అలానే 1 స్పూను మినపగుండ్లు వేసుకొని ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టేసుకుని చేసుకున్నారంటే చాలా బాగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి ఈ చల్లారిన ఎండుమిర్చి పప్పు దినుసుల్ని వేసేసుకొని అందులోకి 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పచ్చి కొబ్బరిని వేసుకొని అలానే మనం నానబెట్టి పెట్టేసుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని ఇలా కచ్చపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు పచ్చడి గట్టిగా అనిపిస్తే కనుక ఇంకొంచెం ఇలా హాట్ వాటర్ని యాడ్ చేసుకొని పచ్చడి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిలోకి పోపును పెట్టేసుకుందాము. ఒక కళాయి పెట్టేసుకుని అందులోకి 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అలానే ఒక ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకున్న తర్వాత మనం మిక్సీ వేసేసి పెట్టేసుకున్న పచ్చడిని ఇందులోకి వేసేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని నూనెలో కలిసిపోయేలాగా ఇలా ఒకసారి కలిపేసుకుని స్టవ్ చేసుకున్నామంటే మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అన్నంలోకి టిఫిన్లోకి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు 2 రకాల పచ్చళ్ళు చూపించాను కదా, మీకు ఏ పచ్చడి నచ్చితే ఆ పచ్చడిని ఇంట్లో ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.